Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. ఈ రోజు ఈ వీడియో అయితే day four and day five Las Vegas trip అన్నమాట. ఇంకా ఫైనల్ వీడియో. డే ఫోర్ అయితే మేము గ్రాండ్ కేనియన్స్ ఆరిజోనా చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా ఈ ప్లేస్కి వెళ్ళడానికి అయితే మాకు nearly three to four hours journey పడుతుంది. సో ఇంకా అంత దూరం ట్రావెల్ చేసే ముందు మేము స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా లంచ్ చేసేసి స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి ఇంకా లంచ్ చేయడానికి అయితే టాకో షెల్కి వచ్చేసి అక్కడ లంచ్ చేసేసి స్టార్ట్ అయిపోయినాం. ఇక గ్రాండ్ కేనియన్స్ పోవడం కోసమే మేమైతే దీనికన్నా ఒక రోజు ముందు కార్ అయితే రెంట్కి తీసుకున్నాం. అదైతే నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పినా కదా. సో ఈ కార్ రెంట్ తీసుకోవడం వల్ల దీంట్లో వచ్చిన కార్ సీట్ వల్లనైతే మాకైతే మస్తు బెనిఫిట్ అయ్యింది. అంటే సహృద్ ఈ లాంగ్ జర్నీ కాబట్టి ఖచ్చితంగా కార్ సీట్ ఉండాలి. ఇంకా కార్ సీట్ ఉంది కాబట్టి సహృద్ అయితే జర్నీలో మంచిగా నిద్రపోయిండు. కార్ సీట్ లేకుండానైతే పోలీసులకు దొరికితే మాత్రం ఫైన్ వేస్తారు. ఇంకా అదొకటి, మళ్ళీ బేబీస్ కి కూడా సేఫ్టీ కాదు కాబట్టి ఖచ్చితంగా కార్ సీట్ అయితే మ్యాండేటరీ. గ్రాండ్ కేనియన్స్ కి వెళ్ళే దారిలో హూవర్ డ్యామ్ అని ఒక డ్యామ్ వస్తది, అదైతే బాగుంటది. ఇక ఇప్పుడైతే ఆ డ్యామ్ దగ్గరికి మనం వెళ్తుంది. ఇదే అన్నమాట ఇందాక నేను చెప్పిన హూవర్ డ్యామ్. ఇక ఎట్లుందో మీరు కూడా చూసేయర్రి. ఇక ఇక్కడ నుంచి గ్రాండ్ కేనియన్స్ కి వెళ్ళే దారులనైతే నాకు ఇదంతా ఎడారి ప్లేస్ కాబట్టి ఎడారిలో ఉండే చెట్లు ఉంటాయి కదా, అవైతే బాగా కనిపించినాయి. ఇక నాకైతే నాగజముడు, బ్రహ్మజముడు ఈ నేమ్స్ ఉంటాయి కదా, ఇవైతే గుర్తొచ్చినాయి. ఇక ఇక్కడున్న ఈ ఎడారి చెట్ల పేరు కూడా అవేనో కాదో నాకు తెలియదు, కానీ ఈ చెట్ ఈ ఎడారి చెట్లు అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇక మనం వచ్చేసిన గ్రాండ్ కేనియన్స్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఇవన్నీ న్యాచురల్ గా ఫామ్ అయిన కొండలే అన్నమాట. ఇవైతే చూస్తుంటే ఇట్లా మంచి ఎవరో వచ్చి చెక్కినట్టు ఉంటాయి అన్నమాట. ఈగల్ షేప్ లో ఉంటాయి. ఇక్కడ ఈగల్ పాయింట్ అని కూడా అంటారు దీన్నే. సో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ లాస్ వేగస్ వెళ్తే మాత్రం.
ఇక్కడే స్కై వాక్ కూడా ఉంటది. కాకపోతే అక్కడికైతే ఫోన్స్ అలో చెయ్యరు. వాళ్ళ కెమెరాస్ లోనే మనకి కావాల్సిన పిక్స్ అయితే తీస్తారు. వాటిని మనకి సాఫ్ట్ కాపీ ఇస్తారనమాట మనీ పే చేస్తే. సో అక్కడికైతే ఫోన్స్ అలో చేయరు కాబట్టి మీకు స్కై వాక్ బ్రిడ్జ్ ఎట్లుంటుందో తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. ఇంకా మొత్తం గ్లాస్ బ్రిడ్జ్ అన్నమాట. ఈ కొండలన్నీ ఉన్నాయి కదా మనకి, ఈ కొండల పైన బ్రిడ్జ్ ఉంటది అనమాట. ఇంకా బ్రిడ్జ్ నుంచి చూస్తే మనం ఇంకా కొండల పై నుంచి జస్ట్ ఇట్లా గాలిలో నిల్చున్న ఫీలింగే ఉంటది. అదైతే మస్తు ఉంది. మనం కిందికి చూస్తేనైతే అసలు ఇక స్టెప్స్ నడవలేమన్నమాట, అట్లుంటది. నాకైతే బాగా అనిపించింది ఆ స్కై వాక్. అయితే డిఫరెంట్ డిఫరెంట్ వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి. ఇంకా స్కై వాక్ బ్రిడ్జ్ ఇట్లా ఇవన్నీ ఉంటాయి. అక్కడికైతే మనల్ని కార్లలో వెళ్ళనియ్యరు. ఒక దగ్గర మనం కార్స్ అన్ని స్టాప్ చేసేసి టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్తే వాళ్ళే వాళ్ళ బస్సులలో మనల్ని తిప్పుతారనమాట. ఎక్కడ ఏ వ్యూ పాయింట్ దగ్గర దిగాలంటే ఆ వ్యూ పాయింట్ దగ్గర దిగొచ్చు. ఆ బస్సెస్ అయితే ఫ్రీగానే ఉంటాయి. సో అట్లనైతే మేము ఒక రెండు వ్యూ పాయింట్స్ చూసేసి ఇంకా రిటర్న్ అయిపోయినాం. ఇంకా ఈ గ్రాండ్ కెన్యన్స్ కి వెళ్ళి రావడానికి మా డే ఫోర్ అయితే అయిపోయింది. ఇక మనం డే ఫైవ్ లోకి ఎంటర్ అయిపోయినాం. ఇక డే ఫైవ్ లో మేము ఏమేం చేసినామో చూసేద్దామా. ఇక ఫస్ట్ అయితే డే ఫైవ్ లో ఫస్ట్ హౌస్ అయితే వెకేట్ చేసేసినాము. ఇక ఫిఫ్త్ డే అయిపోయింది. అది లెవెన్ ఓ క్లాక్ కే చెక్అవుట్ అనమాట. మార్నింగ్ లెవెన్ కి హౌస్ చెక్అవుట్ చేస్తే మాకు ఫ్లైట్ ఏమో మిడ్ నైట్ ట్వెల్వ్ కి ఉందన్నమాట. ఇంకా మేము వెళ్ళింది త్రీ ఫ్యామిలీస్ కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో ఉండే. ఆల్మోస్ట్ ఆల్ అందరివి ఈవినింగ్స్ నుంచి నైట్ వరకు అట్లనే ఉండే. సో ఇక ఈ రెంటల్ కార్ లోనే తిరుగుతున్నాం కాబట్టి ఇక లగేజ్ అంతా వెనకాల వేసుకొని ఇక తిరుగుతా ఉన్నాం. ఇక ఇక్కడనైతే ట్రంప్ టవర్స్ కూడా కనిపిస్తాయి మనకి. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్ పెద్ద బిల్డింగ్, ఇక ఇదే అన్నమాట ఆ ట్రంప్ టవర్స్. ఇక ఫైనల్ గానైతే వెనిషియన్ కెసినోకి పోయినాము. ఇక ఇక్కడనైతే చిల్డ్రన్స్ the park లాగా మంచిగా ఉంది. ఇక్కడ సహృద్ని కొద్దిసేపు ఆడిపిచ్చి చేసి ఇక మేమైతే ఫైనల్ డే కెసినో ఆడాలని ఫిక్స్ అయిపోయినాము. ఇంకా కెసినో దగ్గరికి చిన్న పిల్లల్ని అలో చేయరు కాబట్టి ఇంకా మమ్మల్ని అయితే అక్కడికి అలో చేయలేరు. అంటే అక్కడ స్మోక్ చేస్తారు, ఆల్కహాల్ అవన్నీ ఉంటాయి కాబట్టి చిన్న పిల్లల్ని దగ్గరికి రానివ్వరు అనమాట. ఇక నాకైతే కెసినో ఆడాలని ఉండే, అంటే ఎట్లుంటది ఏంటిదని తెలుసుకోవాలని ఉండే. సో నేనైతే ఇంకా కెసినోలో నేను ఇంకా మేము వెళ్ళిన వాళ్ళం అందరం ఉండే. ఇంకా వినయ్ మాత్రం సహృద్తోని స్ట్రోలర్ లో బయట అట్లా తిరుగుతూ ఉండే. వినయ్కి ఇంట్రెస్ట్ లేకుండే. సో అట్లా నాకైతే మెయిన్ గా సినిమాలలో కెసినోస్ ని చూపిస్తారు కదా, అంటే అట్లనే ఉంటదా ఆ ఎక్స్పీరియన్స్ నేను కూడా ఒకసారి చెయ్యాలనుకున్నా. సో అందుకనైతే ఆడిన. ఒక్కసారి అయితే అట్లా ట్రై చేయొచ్చు. నాకైతే మంచిగా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్ కూడా.
మేమైతే రోలెట్ ఆడినాము. ఇంకా అక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయంట, పోకర్ అట్లా పెద్ద పెద్ద గేమ్స్. మేమైతే ఒక చిన్నదన్నమాట, నేనైతే ఒక ట్వంటీ డాలర్స్ తోని ఆడినా అంతే. ఇక ఈ కెసినోలో ఆడిన తర్వాత కూడా చాలా టైం ఉండే. ఇంకా ఎక్కడికైనా ఏదైనా ప్లేస్ చూద్దామని అనుకున్నాం. అప్పుడు న్యూయార్క్ న్యూయార్క్ కెసినోకి వెళ్ళినాము. ఇక అక్కడనైతే పెద్దగా చూడాల్సిన ఏం లేవు, కొన్ని గేమ్స్ ఉన్నాయి. తర్వాత ఇక హర్షీస్ చాక్లెట్ వరల్డ్ అని ఉంది. ఇక అక్కడనైతే డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ తోటి థీమ్స్ అట్లా ఉండే, అవన్నీ చూసుకొని ఇక అక్కడ నుంచి అయితే దాని ముందే డిజ్నీది ఉందన్నమాట కెసినో. ఈ రెండింటికి కనెక్టివిటీ ఉందన్నమాట. ఈ న్యూయార్క్ న్యూయార్క్ కెసినో నుంచి ఇంకా డిజ్నీలోకి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఇంకా డిజ్నీలోకి అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయినాము. ఇంకా డిజ్నీలో కూడా చూడ్డానికైతే ఏం లేవు, బయట నుంచే వ్యూ అయితే బాగుంది. అంటే ఇటు డిజ్నీని కవర్ చేయొచ్చు, ఇటు న్యూయార్క్ న్యూయార్క్ కూడా బయట నుంచే బాగుంటది. ఈ వ్యూస్ అయితే కవర్ చేయొచ్చు. ఈ రెండిట్లోనైతే లోపల అంత పెద్దగా ఏం ఉండదు చూడ్డానికి. మేమైతే ఈ డిజ్నీ కెసినోలోకి అక్కడ డిజ్నీకి రిలేటెడ్ ఏమైనా థీమ్స్ ఉంటాయేమో అని చెప్పేసి వెళ్ళినాము. కానీ అక్కడ లోపలికి వెళ్తేనైతే ఇట్లుంది, అక్కడ ఏం లేవు. ఇంకా అక్కడ ఎక్కడికి వెళ్ళాలి అని చూస్తేనైతే దాని నుంచి పిరమిడ్ కి కనెక్టివిటీ ఉందని తెలిసింది. ఇంకా సో అడుక్కుంటూ అడుక్కుంటూ అట్లా పిరమిడ్ కి కూడా వెళ్ళిపోయినాము. ఇదే ఆ పిరమిడ్. ఇలానైతే ఈజిప్ట్ పిరమిడ్స్ అంటే అవే ఈజిప్ట్ మమ్మీస్ అంటారు కదా, అవన్నమాట. ఇట్లా ఇవన్నీ అయితే ఇక్కడ స్టాచ్యూ లాగా అక్కడ అక్కడ ఉంటాయి అన్నమాట. ఇది మన పిరమిడ్ షేప్ లో ఉంటది చూడ్డానికి బయట నుంచి అయితే. ఇక ఇట్లనైతే ఈ పిరమిడ్ ఇవన్నీ కవర్ చేసేసరికి ఈవినింగ్ అయితే సెవెన్ అయ్యింది. ఇక మేము కార్ తీసుకున్నాం కదా, ఆ కార్ డ్రాపింగ్ అయితే నైన్ కి డ్రాప్ చేసేసేయాలి. సో ఇంకా టూ అవర్స్ ఏ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక ఇక ఫైనల్ గా మేము చూడాలనుకొని చూడలేకపోయింది అయితే ఈ స్పియర్ అన్నమాట. ఇక బయట నుంచే చూసి అయితే వచ్చేసినాము. యాక్చువల్ గా ఈ స్పియర్ నైట్ లో దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటది, కానీ మేము నైట్ అంతసేపు అక్కడ స్పెండ్ చేయలేకపోయినాము, ఎందుకంటే ఫ్లైట్ కి టైం అవుతుంది కాబట్టి ఇక తొందర తొందరగా వచ్చేసినాము. అంత ఈవినింగ్ కాలేదు. ఇక అట్లనైతే కొద్దిసేపు స్పియర్ దగ్గర ఉండి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయినాము. ఇట్లా రొటేషన్స్ అవుతున్న కొద్దీ థీమ్స్ అనేటివి చేంజ్ అవుతా ఉంటాయి అన్నమాట. సో చూడ్డానికి బాగుంటది. ఎంతసేపు అక్కడ ఆగి చూసినా గానీ నాకైతే అక్కడ నుంచి రాబుద్ది కాలేదు. అంటే అట్లా థీమ్స్ చేంజ్ అవుతా ఉన్న కొద్దీ అట్లా చూస్తా ఉంటే డైరెక్ట్ గా మంచిగా అనిపించింది. కానీ ఫ్లైట్ కి టైం అవుతుంది కాబట్టి అక్కడ నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయినాం. మేము ఎయిర్పోర్ట్ కి రీచ్ అయిపోయేసరికి ఎయిర్పోర్ట్ లో ఉన్న ఫుడ్ స్టాల్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి. అంటే నైన్ కో టెన్ కో క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సో ఇక ముందే సబ్వేలో పార్సల్స్ అయితే తీసుకొని వెళ్ళినాము. ఇంకా టైం ఉంటే ఎయిర్పోర్ట్ లో తినొచ్చు, లేదంటే ఫ్లైట్ లో తినొచ్చు అనేసి. ఇక ఇక్కడ ఈ ఫ్లైట్ లోనైతే మాకు ఫుడ్ కూడా అలో చేస్తారనమాట. సో ఇక ఎట్లయితే అట్లా కు- వీలుని బట్టి తినొచ్చు అని ఫుడ్ కూడా ప్యాక్ చేపించుకొని స్టార్ట్ అయిపోయినాము ఎయిర్పోర్ట్ కి అయితే. ఇక ఫ్లైట్ ఎక్కే ముందు అయితే కొంచెం టైం సరిపోక ఇక హర్రీ బర్రీ అట్లా అయ్యింది. ఇక మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి బోర్డింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా అట్లా బోర్డింగ్ అయితే అన్ని కంప్లీట్ చేసుకొని ఫ్లైట్ ఎక్కినాము, ఫుడ్ కూడా తినేసినాము.
ఇక ఫోర్ అవర్స్ మాకైతే ఇక్కడ నుంచి కొలంబస్కి. ఇక మేము నైట్ ఎక్కితే మార్నింగ్ కల్లా రీచ్ అయిపోతాము. నైట్ ట్వెల్వ్కి ఫ్లైట్ ఎక్కితే మేము మార్నింగ్ దిగేసరికి సెవెన్ అవుతుంది అనమాట. కానీ ఫ్లైట్ అవర్స్ అయితే ఫోర్ అవర్సే. ఇక్కడ టైం జోన్ చేంజ్ అవుతుంది కాబట్టి మాకు ఇంకొక త్రీ అవర్స్ అట్లా అయిపోతాయి అనమాట, అంటే మిస్ అయిపోతాయి. సో ఇక మేము మార్నింగ్ సెవెన్కి అయితే ఇట్లా కొలంబస్లో దిగేసినాము. ఇట్లనైతే మా లాస్ వేగస్ ట్రిప్ అయితే జరిగింది. ఇక టోడ్లర్ బాయ్ తోటి ట్రిప్ అంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కానీ ఇక తప్పదు, ఇంట్లోనే ఉంటే ఇంట్లోనే ఉండాల్సి వస్తది. సో ఇక అట్లా మనం బయటికి వెళ్తూ ఉంటే పిల్లలకు కూడా అలవాటు అవుతూ ఉంటది కదా. అట్లనైతే మా ఈ ట్రిప్ అయితే కంప్లీట్ అయ్యింది. Thank you thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.